హద్దు మరిచి సోయి లేకుండా తండ్రి కూతురుపై వల్గర్ కామెంట్స్ చేశాడు. ఈ రచ్చని చూసిన మెగా హీరో సాయిధరమ్ తేజ్ ఆ వీడియోని ట్యాగ్ చేస్తూ తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకి కంప్లైంట్స్ చేయటం, అటు నుంచి రియాక్షన్ కూడా రావటంతో ప్రణీత్ భాగోతం బాగా వైరల్ అయింది. దీనికి తోడు మరికొందరు సెలబ్రిటీలు కూడా ప్రణీత్ను వదలొద్దంటూ సోషల్ మీడియా వేదికగా వరుసగా పోస్టులు పెడుతున్నారు. నిండా మునిగాను అని అర్థమైన ప్రణీత్ సారీ అంటూ సింపుల్గా వీడియో రిలీజ్ చేశాడు. అయినా అరాచకంగా మాట్లాడి సారీ చెబితే సరిపోతుందా? ఇంతకీ ఎవరీ ప్రవీణ్ హనుమంతు, ఏం చేస్తూ ఉంటాడు?
Please keep them out of this. Don't drag them into this. I take full responsibility for my joke and its consequences, and ఈ మ్యాటర్లో I'm willing to cooperate with the law to do its duty. I'm unconditionally very sorry for cracking a joke like this, and I'm very sorry for everybody who's triggered and offended by the joke.
Praneeth Hanumanthu ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ పేరు బాగా వైరల్ అవుతోంది. యూట్యూబ్ కంటెంట్ క్రియేటర్ అయిన ప్రణీత్ సుధీర్ బాబు హీరోగా వచ్చిన హరోం హరాలో నటించాడు. ఆహా ఓటీటీలో విడుదలైన my dear దొంగ సినిమాలో ప్రాంక్ స్టార్ రోల్ చేశాడు. మరికొన్ని అవకాశాల కోసం ఎదురు చూస్తున్నాడు. ఇలాంటి సమయంలో బయటకు వచ్చిన వీడియో ప్రణీత్ కొంప ముంచింది. వైరల్ అయిపోవాలని అనుకున్నాడు, కానీ మొదటికే మోసం వస్తుందని ఆలోచించలేకపోయాడు. ఇంతకీ ఈ ప్రణీత్ హనుమంతు ఎవరంటే ఐఏఎస్ అధికారి అరుణ్ కుమార్ తనయుడు. శ్రీకాకుళం జిల్లాకు చెందిన అరుణ్ కుమార్ ఐఏఎస్ అధికారిగా ఏపీలోని పలు జిల్లాలకు కలెక్టర్గా పనిచేశారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్గా విధులు నిర్వర్తించారు. ఆ తర్వాత ప్రభుత్వంలోని వివిధ విభాగాల్లో ఉన్నతాధికారిగా పనిచేసి మంచి పేరు సంపాదించారు. ఆయన తనయుడైన ప్రణీత్ కొంతకాలంగా యూట్యూబ్ వేదికగా రోస్ట్ వీడియోస్ చేస్తూ పాపులర్ అయ్యాడు. ప్రణీత్ హనుమంతు అన్నయ్య అజయ్ హనుమంతు కూడా యూట్యూబరే. స్టైలింగ్ టిప్స్తో పాపులర్ అయిన ఏజ్డ్ ఛానల్ను నడిపిస్తున్నాడు. రీసెంట్గా ఓ తండ్రి తన కూతురితో సరదాగా ఆడుకుంటున్న వీడియో సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన ప్రణీత్ హనుమంతు డార్క్ కామెడీ పేరుతో వల్గర్ కామెంట్స్ చేశాడు. తండ్రి కూతుర్ల బంధాన్ని చెడు కోణంలో చూపిస్తూ నీచంగా మాట్లాడాడు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవటంతో హీరో సాయిధరమ్ తేజ్ రియాక్ట్ అయ్యాడు. సోషల్ మీడియాలో ఉండే మృగాల నుంచి పిల్లల్ని కాపాడుకోవాలి అంటూ తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేశాడు. ఇలాంటి వీడియోలు చేసేవారు అత్యంత ప్రమాదకరం అంటూ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు లోకేష్ ని ట్యాగ్ చేశాడు తేజ్. ఇదే వీడియోపై మంచు మనోజ్, నారా రోహిత్, విశ్వక్సేన్ వంటి హీరోలు సైతం తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికే స్పందించిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు తెలంగాణ సైబర్ బ్యూరో ప్రణీత్ హనుమంతుపై ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. అన్ని వర్గాల నుంచి విమర్శలు వెల్లువెత్తడంతో దిగొచ్చిన ప్రణీత్ హనుమంత్ సారీ చెబుతూ వీడియో రిలీజ్ చేశాడు. హద్దు దాటాను, క్షమాపణలు కోరుతున్నాను. 2 రోజులుగా నా పేరెంట్స్ను చాలా మంది బూతులు తిడుతున్నారు, దయచేసి వారిని వదిలేయండి, తప్పంతా నాదే అన్నాడు. ఈ విషయంలో చట్టాన్ని గౌరవిస్తూ ముందుకు సాగుతాను, మరోసారి ఇలాంటి పొరపాట్లు చేయను అని క్లారిటీ ఇచ్చాడు.
నేను చేసిన ఒక తప్పు, చాలా సెన్సిటివ్ టాపిక్ మీద జోక్స్ వేయడం, నార్మలైజ్ చేయడం అనేది ఎప్పుడూ నా ఉద్దేశం కాదు. అందరూ మేము ఏదైతే రీల్కి రియాక్ట్ అవుతూ మా స్టేట్మెంట్స్ వేసామో అదొక Real cute father daughter relationship reel అనుకుంటున్నారు, but it was originally meant to be dark comedy based reel. ఆ సెటప్ ని బేస్ చేసుకొని మేము వేసిన జోక్స్ ని people are wrongly projecting it as మేము ఒక రియల్ ఫాదర్ డాటర్ రిలేషన్షిప్ ఇట్లా సెక్షువలైజ్ చేసామని. డెఫినేషన్ ఆఫ్ కామెడీ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది, and it was a gross misjudgement on my part to consider this could be funny. But ఈసారి చేసిన తప్పుకి నాతో పాటు చాలా మంది కిందకి పట్టుకెళ్ళాను. Firstly my parents. గత 2 రోజులుగా చాలా మంది వాళ్ళ మీద రకరకాల పోస్ట్ చేస్తూ అబ్యూస్ చేస్తూ ఉన్నారు. బట్ నేను వాళ్ళకి ఒక మంచి కొడుకు కాలేకపోయాను, కానీ వాళ్ళు నాకు ఎప్పుడు మంచి పేరెంట్స్ కాకుండా లేరు. సో మిమ్మల్ని అడుక్కుంటున్నాను, please keep them out of this, don't drag them into this. I take full responsibility for my joke and its consequences, and ఈ మ్యాటర్లో I'm willing to cooperate with the law to do its duty. I'm unconditionally very sorry for cracking a joke like this, and I'm very sorry for everybody who's triggered and offended by the joke.
అసలు విచక్షణ మరిచి ఇలా మాట్లాడడం సమంజసమేనా? ఇలాంటి మైండ్ సెట్ ఉన్నవారు సమాజానికి ఎంత ప్రమాదకరం. ప్రణీత్ హనుమంత్ ఒక్కడే కాదు, ఇలాంటి వాళ్ళు సోషల్ మీడియాలో చాలామంది ఉన్నారు. ఒక్కరిపై కఠిన చర్యలు తీసుకుంటే మిగిలిన వాళ్ళంతా వాళ్ళ వికృత ఆలోచనలు సోషల్ మీడియాలో రుద్దకుండా ఉంటారు అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.